నాగబాబు గారు ట్వీట్ మొత్తానికి సంచలనం చేసింది. కోడికత్తి శ్రీను విషయంలో న్యాయం చేయాలని కోరుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయం చేయాలని కోరుతున్నారు. ఏంటి సెటైర్ వేశారు, మొత్తానికి పేలింది సెటైరు. మొత్తానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలంటే విచారణకి ఆయన చేసిన దాంట్లో కూడా ఇప్పుడు ఎవరైతే కోడికత్తి కేసుపై ఇటు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు చర్యలు తీసుకోవాలంటున్నారు. ఎవరు ఈ కోడికత్తి సీను మీద విచారణ జరిపి జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయం చేయాలంటున్నారు. మరి ఆయన 5 సంవత్సరాల్లో ఆయన కేసుకు సంబంధించి ఆయన న్యాయం చేసుకోలేకపోయారు. మరి వీళ్ళు న్యాయం చేయాలని చెప్పిన ఆయన ఇచ్చినటువంటి ట్వీట్ సారాంశంలో అసలు కోడికత్తి ఎక్కడది, కోడి కత్తి తెచ్చింది ఎవరు, కేడికత్తి గుచ్చింది ఎవరు, కోడికత్తిని గుచ్చమని చెప్పింది ఎవరు, కోడికత్తి గుచ్చమని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నాడు? మరి కోడికత్తికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మరి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత NIA national investigation of agency investigation చేయటం ఏంటి, తర్వాత అతనికి సంబంధం లేదని చెప్పటం ఏంటి, కోడికత్తి సీన్ ఏమైనా నాకేం సంబంధం లేదు నన్ను గుచ్చమన్నారు, కానీ అసలు ఆ రోజు ప్లాన్ ప్రకారం పథకం ప్రకారంగా అంతా వాళ్ళు చెప్పినట్టే చేసిన ఆయన చెప్పడం ఏంటి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేయటం కోసం నేను ఈ ప్రయత్నం చేసిన ఆయన అతను చెప్పడం ఏంటి? సరే తర్వాత తదనంతర కాలంలో నువ్వు వచ్చి కోర్టుకు వచ్చి నువ్వు ఏం జరిగిందో చెప్పమంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మో నేను రాను కోర్టుకి అని చెప్పి అలగటం ఏంటి, కోర్టుకి వెళ్లకుండా 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు దూరం జరగటం ఏంటి? మరి ఇప్పుడు మళ్ళీ నాగబాబు గారు మళ్ళీ సెటైర్ వేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయం చేస్తారా లేదా అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అనిత గారిని ప్రశ్నించడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది నాగబాబు గారి సెటైరు?
సార్, నాగబాబు గారు ఎప్పుడు ట్వీట్ చేసినా అందులో సెటారికల్తో కూడినటువంటి కాంట్రవర్సీ ఉంటుంది సార్. ఏదైతే ఈరోజు చేసినటువంటి ట్వీట్లో అక్కడెక్కడా కూడా మాజీ ముఖ్యమంత్రి అనదు, ప్రస్తుత ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసును విచారించండి అన్నారు. అంటే కోడికత్తి కేసు గత 5 ఏళ్ళగా కూడా దాన్ని కేసును అలా కాకుండా ఇలా కాకుండా చేశారు. ఇప్పటికైనా మీరు విచారించండి. నిజంగా ఆ రోజు దాడి జరిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగింది, నిందితుడు కోడికత్తి సీన్ కనుక ఇందులో అసలు దాడి ఎందుకు చేశాడు, దాడి ఎందుకు జరిగిందని నిజాలు నిగ్గు తేలాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని విచారణ చేపట్టాలని నేను కోరానండి. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి విచారణ ఎలా జరిగినా కేసులు ఏమి ఫలితాలు రాలేదు కనుక దాని గురించి ఇప్పుడు వదిలేసి మీరు ఇప్పుడైనా విచారణ చేయండి. విచారణ చేస్తే కోడికత్తి సీన్ విచారిస్తే అతను నిజం చెప్తాడు, అసలు నిజంగా దాడి జరిగిందా, ఎన్నికల స్టంట్లో భాగంగా కోడికత్తి సీనుతో దాడి చేయించుకున్నారా, దాడి చేయించుకుంటే నిందితుడు జగన్మోహన్ రెడ్డి గారు అవుతారండి, దోష ఎందుకు అవుతారు, నాకు మీద దాడి చేయమని మీరు కోరితే ఈయన దోష అవుతారండి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు విచారణ చేసి ఆయనకి న్యాయం చేయండి అని, అంటే ఆయన బాధితుడిగా ఉన్నాడు కనుక న్యాయం చేయండి ఒక సెటారికల్గా ఇచ్చారు సార్.
ఓకే.
కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి సూచనగానే చూడాలి సార్. ఎందుకంటే నాగబాబు గారి ట్వీట్ ఆధారంగా కూడా మళ్ళీ పోలీసులు దాని మీద రీఎంక్వైరీ చేసే అవకాశాలు కూడా ఉంటాయండి. అందుకని మొత్తం మీద నాగబాబు గారి ట్వీట్ అయితే మరోసారి కోడికత్తి కేసుని తెర మీదకి తెచ్చిందండి. ఈ ట్వీట్ మీద మరి రేపు కోడికత్తి సీన్ ఎట్లా స్పందిస్తాడో కూడా వేచి చూడాలి సార్. మొత్తం మీద ఈ ట్వీట్ అయితే కొంత పొలిటికల్గా హాట్గా మారింది సార్.